మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తం ద్వారా మన ప్రతి పాపాన్ని కూడా కడిగి శుద్ధి చేస్తున్నటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. అతని నోట ఏ కపటమును లేదు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఇక్కడ అతడు అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన నోట ఏ కపటము లేదు అని అంటారు. ఆయన నోట నుంచి వచ్చేటువంటి ప్రతి మాట కూడా సమాధానకరమైనటువంటి మాటలే వస్తున్నాయి, ప్రేమ కలిగినటువంటి మాటలే వస్తున్నాయి. కానీ అబద్ధం అనేది కానీ మోసకరమైనటువంటి మాటలు కానీ ఆయన నోట ఏనాడు కూడా రాలేదు ప్రియులారా. ప్రభు అంటున్నాడు, నాలో దోషముందని మీరు ఎవరైనా నిరూపించగలరా అన్నప్పుడు ఏ ఒక్కరు కూడా మాట్లాడినటువంటి స్థితిని మనం గమనించవచ్చు. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది ఒక గొప్ప త్యాగాన్ని చేయడానికి. సమస్త మానవాళి కూడా పాపములో ఉన్నప్పుడు ఆ పాపాన్ని పరిశుద్ధపరచుకోవడానికి మానవుడు ఏ విధమైనటువంటి ప్రవర్తన, ఏ విధమైనటువంటి మాట తీరు, ఏ విధమైనటువంటి నడక కలిగి ఉండాలో ఆయన బోధిస్తున్నారు. దానికి వ్యతిరేకంగా చేసేటువంటి వారిని గద్దిస్తూ కూడా ఉన్నారు ప్రియులారా. అందుకనే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో మనం గమనించినప్పుడు ఆయన దేవాలయంలో ప్రవేశించి అందులో విక్రయము చేయువారితో, నా మందిరము ప్రార్థనా మందిరం అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసితురని చెప్పి వారిని వెళ్ళగొట్టనారంభించెను. కాబట్టి దేవుని యొక్క దేవాలయాన్ని వారు అపవిత్రపరిచినటువంటి స్థితిలో ఉన్నారు. ఆయన ప్రతిదినము దేవాలయంలో బోధించుచున్నప్పుడు ప్రధాన యాజకులు, శాస్త్రులను, ప్రజలలో ప్రధానులను ఆయనను నాశనము చేయ చూచుచుండరి. ఎందుకు ఆయనను నాశనము చేయాలి, ఆయనను చంపించాలని ఆలోచన చేస్తున్నారు అనంటే, వారు చేస్తున్నటువంటి ప్రతి అక్రమాన్ని, వారు చేస్తున్నటువంటి ప్రతి మోసాన్ని కూడా ప్రభువు ఎత్తి చూపుతూ ప్రజల మధ్యలో వారిని గద్దిస్తున్నప్పుడు వారికి ప్రభువు మీద అసూయ కలిగింది, ద్వేషం కలిగింది. అందుకనే ఆయనను మరణానికి అప్పగించాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారుగా వారు ఆయనను నాశనము చేయ చూచుచుండరి అనే మాటలు మనం చూడొచ్చు. అంతేకాకుండా ఇక లూకా సువార్తలోనే మరి ఒక చోట మనం చూసినప్పుడు ఇరవై మూడవ అధ్యాయంలో వారు అక్కడ అధికారి అయినటువంటి పిలాతు వద్దకు వచ్చి, ఇతడు మా జనములకు మేము తిరుగుబడ ప్రేరేపించుచు కైసరుకు పన్నియవద్దనియు తానే క్రీస్తును ఒక రాజుననియు చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరము మోపసాగెను. అవును, యేసుక్రీస్తు యొక్క రాజ్యము ఇహలోక సంబంధమైనటువంటి రాజ్యము కాదు.
రక్త మాంసములతో కూడినటువంటి రాజ్యము కాదు, కానీ ఆత్మ సంబంధమైన పరిశుద్ధమైనటువంటి రాజ్యం అయింది. అందుకనే ప్రభు చెప్తున్నటువంటి మాట, నా లోకము లేదంటే నా రాజ్యము ఇహ సంబంధమైంది కాదు. అప్పుడు పిలాతు అంటున్నటువంటి మాట, ప్రధాన యాజకులతోనూ జనసమూహంతోనూ ఈ మనుష్యుని యందు నాకు ఏ నేరము కనబడలేదు అనెను. కాబట్టి క్రీస్తు ప్రభుల వారి నోట ఏ కపటము కూడా లేదు ప్రియులారా. ఆయన స్వచ్ఛమైనటువంటి ప్రేమతో సమస్త మానవులను రక్షించడానికి వచ్చినటువంటి దేవుడు. ఆ తర్వాత వారు తీసుకువెళ్ళి హేరోదు దగ్గరకు తీసుకువెళ్ళారు. హేరోదు కూడా కొన్ని ప్రశ్నలు వేసిన తర్వాత ఆయన కూడా చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఆ ప్రశ్నలు వేసిన తర్వాత, ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరు అతని మీద మోపిన నేరములో ఒకటైనను నాకు కనబడలేదు అని హేరోదు రాజు కూడా చెప్పినప్పుడు ప్రజలు, అక్కడ ఉన్నటువంటి యాజకులు ఆయనను అప్పగించాలని, శిలువ మరణానికి గురి చేయాలని యేసుక్రీస్తు ప్రభువు వారిని శిలువ మరణానికి అప్పగించినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చింది తన యొక్క ఆత్మ సంబంధమైనటువంటి రాజ్యాన్ని గురించి బోధించడానికే కానీ ఈ లోక సంబంధమైనటువంటి రాజ్యాలను లాక్కోవాలని, పరిపాలించాలని కాదు. కానీ అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అది అపార్థం చేసుకొని ఆయనను శిలువ మరణానికి అప్పగించినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ప్రభువు నోట ఏ కపటము లేదు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానము ద్వారా కపటము లేనటువంటి యేసయ్యను విశ్వసించి ఆయన ఇచ్చేటువంటి ఆత్మ సంబంధమైనటువంటి రాజ్యంలో మనందరం కూడా చేద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఈ లోకస్తులు పుట్టుకతోనే విపరీతమైనటువంటి బుద్ధులు కలిగి నాయన ప్రతి వాడు కూడా తన నాలుకతో మోసపు మాటలు మాట్లాడుతున్నారు. కానీ మీరు ఈ లోకంలో జీవించి కూడా ఏ కపటము కూడా మీ నోట లేకుండా పరిశుద్ధమైనటువంటి జీవితము జీవించారు ప్రభు. అది మీ మాకు మాదిరికరంగా ఉంచారు నాయన. మేము కూడా ఏ కపటం కానీ, మోసం కానీ, అబద్ధం కానీ మా నోట రానికుండా నాయన పరిశుద్ధమైనటువంటి జీవితం జీవిస్తూ మీరు ఇచ్చేటువంటి ఆత్మ సంబంధమైనటువంటి నిత్య రాజ్యంలో మేమందరం చేరినట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.